నమస్తే, welcome to Swaraj News. Virasat కోసం రైతు నుండి 5,000 లంచం తీసుకుంటూ ఏసీబీ ఆఫీసర్లకు అడ్డంగా బుక్ అయిన హన్మకొండ జిల్లా కమలాపూర్ ఎమ్మార్వో మాధవి అవినీతి ఆరోపణలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. అవినీతి పాపాలపై Swaraj news special story.
అవినీతి పాపాలు. ఎమ్మార్వో మాధవి 10 నెలల డ్యూటీలో చాంతాడంత ఆరోపణలు. లంచం డబ్బులతో ఏసీబీకి చిక్కాక వెలుగులోకి వస్తున్న అవినీతి చిట్టా. అవినీతి సొమ్ములో మీ సేవా సెంటర్ లింక్, అక్కడి నుండే అవినీతి ట్రాన్సాక్షన్. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ప్రధాన అనుచరుని దగ్గర కూడా డబ్బులు వదలని వైనం. డబ్బుల సంపాదనే లక్ష్యంగా విధులు, అందుకోసం ఆఫీసర్లపై ఒత్తిడి. ఎవరికీ చెప్పుకోలేక ఇబ్బందులు పడ్డ ఆఫీసర్లు. ఏసీబీకి చిక్కాక సంతోషపడుతున్న కార్యాలయ సిబ్బంది. ఎమ్మార్వో మాధవిపై వెల్లువెత్తుతున్న అవినీతి ఆరోపణలు. ఆఫీసులో సిబ్బంది తీరుపై ఇంకా ఏసీబీ ఆరా. ఇంకా ఏం జరగబోతుంది? ఎమ్మార్వో మాధవి అవినీతి పాపాల చిట్టా ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుంది. 10 నెలల డ్యూటీలో ఆమె చేసిన అవినీతి పనులు, ఆరోపణలు చాంతాడంతగా ఉండగా బాధితులు సైతం ముందుకు వస్తూ అవినీతి ఆరోపణలు వ్యక్తపరుస్తున్నారు. నవ్వుతూ పలకరించే ఈ మేడం కమర్షియల్గా కొంత కరప్షన్ ఆఫీసర్. ఇది బహిరంగంగా మీడియా ముందే ఏసీబీ డీఎస్పీ చెప్పగా ఆయన చెప్పినట్లే ఆఫీసర్ చేసిన అవినీతి పనులు అన్నీ ఇన్ని కావు. ఆఫీసు సిబ్బంది మొదలుకొని ఆమె కింది ఆఫీసర్లను సైతం ఇబ్బందులు పెట్టిన తీరు విస్మయానికి గురిచేస్తుంది. ఆఫీస్కి వచ్చే కొన్ని రకాల సర్టిఫికెట్ల నుండి డబ్బులు తీసుకోవాలని ఆఫీసర్లను ఒత్తిడి తెచ్చేదట. అలా ఇవ్వని వాటికి సంతకాలు పెట్టకుండా తరచూ ఇబ్బందులకు గురిచేస్తూ పెత్తనం సాగించేదట. అంతేకాదండోయ్, దురుసుగా కూడా మాట్లాడేదట. అటు విధులు ఇటు ఇబ్బంది పడలేక పలుమార్లు కొంతమంది ఆఫీసర్లు పలువురు ప్రజాప్రతినిధులకు చెప్పుకుని ఈ ఆఫీసర్ను ఇక్కడి నుండి పంపియండి అన్న తీరును చూస్తుంటే ఆఫీసర్ మంచితనమేంటో ఇట్టే అర్థమైపోతుంది. ఇక అదొక్కటే కాదు, కమలాపూర్లోని ఓ మీసేవా సెంటర్ యజమానితో అవినీతి లింకు పెట్టుకుని అక్కడి నుండి నిత్యం వసూళ్లకు పాల్పడేదన్న ఆరోపణలు లేకపోలేదు. భూ రిజిస్ట్రేషన్ కోసం మీసేవా సెంటర్కు వెళ్తే అక్కడ వారు మీసేవా సెంటర్ ఫీజుతో పాటు చలానా డబ్బులు తీసుకోవాలి. కానీ అదనంగా ఆఫీసర్ పని చేయడానికి వేల రూపాయల డబ్బులను ఇక్కడే వసూలు చేస్తారు. రిజిస్ట్రేషన్ పని అంతా సాఫీగా సాగాక ఏ రోజు లెక్కలు ఆ రోజు ఆఫీసర్కు అప్పజెప్పాల్సిందే. ఇలా నిత్యం రిజిస్ట్రేషన్ తంతు జరగగా ఆఫీస్కు వచ్చిన వాళ్లను తనదైన శైలిలో ఎమ్మార్వో మాధవి డబ్బులు డిమాండ్ చేసి తీసుకున్న సందర్భాలు కోకొల్లలు. స్లాట్ బుక్ చేశాక కుటుంబ సమేతంగా రిజిస్ట్రేషన్కు వచ్చిన వాళ్ళు ఇబ్బందులు పడి డబ్బులు సమర్పించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఎట్లా అంటారా? మీది భూ సమస్య ఉంది, ఇప్పుడు రిజిస్ట్రేషన్ కుదరదు, లేదంటే సర్వర్ సమస్య ఉంది, కాసేపు ఆగండి, ఇవాళ మీది రిజిస్ట్రేషన్ కాదు, దానిపై ఎంక్వైరీ చేయాలి అన్న పలు రకాల మెలికలతో మేడం రిజిస్ట్రేషన్కు మోకాలు అడ్డుపెట్టడంతో ఫ్యామిలీతో సుదూర ప్రాంతాల నుండి వచ్చిన ఆ బాధితులు మళ్లీ రాలేక, మరోసారి స్లాట్ బుక్ చేయలేక మేడం ఎట్లానైనా పని చేయాలి అని ఒక మాట చెబితే చాలు, అన్నీ తానే చూసుకుంటుంది. కాసేపు వెయిట్ చేయండి, పరిశీలిస్తామంటూ తియ్యటి కబురు చెప్పి కాస్త ఖర్చవుతుంది అని బుట్టలోకి దింపి ఆ ఏరియా భూ విలువ ఎకరాలను బట్టి వేల రూపాయలను ఇట్టే వసూలు చేస్తుంది. ఈ తంతు కొంతకాలంగా సాగుతుండగా ఆఫీసర్ అవినీతిలో ఆపరేటర్ది కూడా ప్రధాన హస్తమే. మీసేవా సెంటర్, ఎమ్మార్వో, ఆపరేటర్ ఈ ముగ్గురు కలిసి నిత్యం భూ రిజిస్ట్రేషన్ల విషయంలో వేల రూపాయలు దండుకున్న ఆరోపణలు అనేకం వెలుగులోకి వస్తున్నాయి. ఇలా ఇబ్బందులు పడలేకనే ఎమ్మార్వో మాధవిని కన్నూరు గ్రామ రైతు గోపాల్ ఏసీబీకి పట్టించాడు. 3 ఎకరాల భూమికి 30,000 రూపాయల లంచం అడగడంతో అంత స్తోమత లేని రైతు ఏసీబీని ఆశ్రయించి రెడ్ హ్యాండెడ్గా పట్టించాడు. రైతు చేసిన మంచి పనిని తోటి రైతులే మెచ్చుకోగా మేడంకు మంచి శాస్తి జరిగిందని ఆఫీసులోని కొంతమంది ఆఫీసర్లు లోలోపల నవ్వుకుంటూ బయటికి బాధను వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మార్వో మాధవి విధుల్లో చేసిన వాటిలో మచ్చుకు కొన్ని మాత్రమే. మరింత అవినీతి చిట్టా మరో స్టోరీలో. Swaraj News ఎక్స్క్లూజివ్గా.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నివారిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, ఆరోగ్యవంత వాతావరణాన్ని నెలకొల్పుదాం. మనం ఆరోగ్యంగా ఉందాం, మన పిల్లలను కూడా ఆరోగ్యంగా ఉంచుదాం, మన భవిష్యత్తును కూడా ఆరోగ్యంగా ఉంచుదాం. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.